M NEWS కి స్వాగతం. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని MANDAPETA MLA వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి గ్రామంలో ఓఎన్జీసీ సౌజన్యంతో 9.76 లక్షల నిధులతో నిర్మించిన నూతన మంచినీటి RO ప్లాంట్ ను ఆయన ప్రారంభించారు. అనంతరం గ్రామంలో హెల్త్ క్లినిక్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ గత ప్రభుత్వ ఆర్థిక విధ్వంసం నుండి సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారని కొనియాడారు. జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, నియోజకవర్గంలో స్థలం కేటాయించిన ప్రతి గ్రామంలో హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. రాజధాని లేని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు అండగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు బోనం నానిబాబు, మండల అధ్యక్షులు సత్యబాబు, నేతలు ఇళ్ల రాంబాబు, ఎర్రమాటి ప్రసాద్, చుండ్రు అచ్యుత్ రామారావు, చుండ్రు వెంకట మురళీకృష్ణ, భూరయ్య, స్నేహిత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు స్వర్ణలత మరియు ఓఎన్జీసీ సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.